ఎజ్రా ఉండి చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఎజ్రా ఉన్న సమయం ఏంటంటే మందిరం అంతా గందరగోళం, కాలిపోయి ఉంది, ఊరంతా వల్లకాటి దెబ్బలాగా అయిపోయింది వాళ్ళ ఊరు. అట్లాంటి పరిస్థితుల్లో ఆ ఊరిని, ఆ ప్రాకారాన్ని కట్టడానికి, ఆ మందిరాన్ని కట్టడానికి వెళ్తున్నప్పుడు రాజు సహాయం కావాలి. రాజు సహాయం కావాలంటే మాకు రాజు సహాయం ఎలా దొరికిద్ది ఆలోచన చేస్తుంటాడు. అప్పుడు ఎజ్రా ఏమని ప్రార్థన చేస్తాడంటే, అయ్యా నీ హస్తము నాకు సహాయం చేయాలయ్యా, నీ హస్తము నాకు తోడుగా ఉంటే నేను విజయం పొందుకుంటా, కాబట్టి నీ హస్తం నాకు తోడుగా ఉంచు. ప్రార్థన చేసినప్పుడు ఎజ్రా గ్రంథంలో ఒక దగ్గర కాదండి, దగ్గర దగ్గరగా 2-3 దగ్గరలో చూస్తాం. ఆయన హస్తము ఎజ్రాకు తోడుగా ఉండెను, ఆయన హస్తము ఎజ్రాకు సహాయం చేసెను. కానీ మన దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. మొన్న ఎప్పుడో మన రాము ఆఫీస్ రూమ్లో ఉన్నప్పుడు నాకొచ్చి ఆయన సాక్ష్యం చెబుతున్నాడు. ఇప్పుడు గుర్తొచ్చింది భలే. అయ్యగారు ఆ టైంలో నేను ట్రైన్ నుంచి పడ్డానా, ఎక్కడి నుంచో పడ్డాను అయ్యగారు నేను. ఆ పడ్డప్పుడు ఒక చెయ్యి నన్ను ఆపింది, ఒక చెయ్యి నన్ను పట్టుకుందని చెప్పాడు. దేవునికి స్తోత్రం. చెప్పావు కదా నాతో. ఆ సంవత్సరమే అతనికి వాగ్దానం వచ్చిందంట. ఆ వచ్చిన వాగ్దానం ఏంటంటే, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నానని వాగ్దానం వచ్చిందంట. అది చెప్తున్నాడు నాకు వచ్చి ఎంత సంతోషంగా. ఇది అనుభవించే వారికి బాగా అర్థమైంది, అనుభవించిన వాళ్ళకి అర్థం కాదు. ఆ చెయ్యి ఎవరినైతే పట్టుకొని కాపాడిద్దో, ఆ చెయ్యి కనపడిద్దో వాళ్ళకి అర్థమైద్ది. అది ఆ అనుభవం లేని వాళ్ళకి ఏదో చెప్తున్నాడులే హస్తం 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 అని అన్నట్టు ఉంటుంది. కానీ ఆయన హస్తములో అంత శక్తి ఉంది, ఆయన హస్తములో బలం ఉంది, ఆయన హస్తములో కరుణ ఉంది, ఆయన హస్తములో చెక్కుకున్నాడు. ఇన్నుండయండి. ఆయన హస్తముతో మనల్ని ఆదుకుంటాడు, ఆయన హస్తముతో మనకు సహాయం చేస్తాడు. ఏ హస్తం? కాంగ్రెస్ గుర్తు కాదు. వాళ్ళు కూడా అందుకే పెట్టుకున్నారు ఈ హస్తం. ఎందుకు పెట్టుకున్నారు తెలుసా? మేము తోడుగా ఉంటాం. అభయహస్తం, అభయహస్తం అంటారన్నమాట. అభయం, మేము మీకు సహాయం చేస్తాం మా పార్టీని గెలిపిస్తే అని వాళ్ళు ఒక గుర్తుగా హస్తం పెట్టుకున్నారన్నమాట. ఆ హస్తము, దేవుని హస్తము మనకు తోడుగా ఉంటుంది. ఆ రాము సాక్ష్యం చెప్తున్నాడు. ఎంతోమంది సాక్ష్యం చెప్పారు. ఆ హస్తము చెక్కుకొని ఉన్నాడు, మనల్ని కాపాడుతున్నాడు, మనకు తోడుగా ఉంటున్నాడు. ఒక దగ్గర ఉంటుంది ఆయన హస్తము మనల్ని రక్షిస్తుంది, రక్షిస్తుంది అని ఉంటుంది ఒక దగ్గర. ఆ మాట కూడా చూడండి, ఆ మాట కూడా చూపిస్తాను మీకు. 38వ కీర్తనలోనే, 38వ కీర్తనలో అది మనకు అనుభవిస్తే ఆ ఆనందం అండి, ఆ సంతోషం, ఆయన హస్తం యొక్క విలువ. అందుకనే ఆయన హస్తము గురించి మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆయన చేతిని మీరు నమ్మండి, ప్రార్థన చేయండి, ఆయన తన హస్తముతో మీకు సహాయం చేస్తాడు. 138వ కీర్తన 7వ చరణం చూడండి. 7వ చరణం, నేను ఆపదలలో చిక్కుకొని ఉన్నాను, చిక్కుబడి ఉన్నాను, నువ్వు నన్ను బ్రతికించెదవు, నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు, నీ కుడి చెయ్యి నన్ను ఏం చేసింది? ఆయన కుడి చెయ్యి రక్షించిందంట. దావీదు అంటున్నాడు ఇక్కడ, నీ కుడి చెయ్యి నన్ను రక్షించింది. రక్షణ ఆదుకుంటాడు, పట్టుకుంటాడు, రక్షిస్తాడు. హల్లెలూయా. ఎన్ని సందర్భాల్లో యోసేపు జీవితం మనం తీసుకుంటే ఎన్ని సందర్భాల్లో ఆయన తన చేత్తో యోసేపును పట్టుకొని రక్షించాడండి. అన్నదమ్ములు గుంటలో పడేసినప్పుడు చేయి పట్టుకొని రక్షించాడండి. పోతీఫరు భార్య నిందేసి చెరసాల్లో పెట్టినప్పుడు దేవుడు పట్టుకొని రక్షించాడండి, సహాయం చేసి రాజు ముందుకు తీసుకొని వచ్చాడండి, గొప్పవాడిగా చేశాడండి. దేవునికి స్తోత్రం. ఏంటిది? మీ చెయ్యి మీరు చూసుకోండి ఒకసారి. మీ చెయ్యి మీరు చూసుకోండి. మీ చేతులు లేవా? కనపడుతున్నాయా మీ హస్తాలు? మీ చేతులు మీకు కనపడుతున్నాయా? మీ కుడి చెయ్యి. ప్రార్థన చేసుకోండి, అయ్యా ఈ చేతిని నీ చేతితో పట్టుకొని నన్ను నడిపించయ్యా. ఆ పాట, ఎన్ని పాటలు, చాలా పాటలు అండి. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నింపు. దేవునికి స్తోత్రం. పాడదాంలే ప్రార్థన చేసుకునేటప్పుడు. ఆయన తన చేత్తో మన చేతిని పట్టుకొని నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయన చేతిలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు. ఆయన తన చేత్తో మనల్ని ఆదుకుంటాడు. ఆయన చేత్తో మనల్ని ఏం చేస్తాడంట? ఏం చేస్తాడని ఉంది? రక్షిస్తాడు. రక్షణ, రక్షణ, రక్షణ కలిగించేవాడు. అందుకనే ఈ చేతిలో ఏం కొట్టించుకున్నాడు ఆయన? సిలువలో వేలాడుతున్నప్పుడు ముందుగా ఆయన కుడి చేతిలోనే శీలను కొట్టారు. ఆయన చేతుల్లో శీలలు కొట్టించుకున్నాడు. ఎందుకు? ఆ చేతితో నుంచి వచ్చేటటువంటి రక్తముతో మనల్ని కడిగి పరిశుద్ధపరచటానికి, మన పాపముల నుంచి మనం అనీతిమంతులముగా ఉన్నప్పుడు మనల్ని నీతిమంతులుగా చేయటానికి, మన పాపములను కడగటానికి ఆయన చేతుల్లో ఏం కొట్టారు? శీలలు కొట్టారు. శీలలు కొట్టించుకున్నారు ఆయన చేతితో. ఏ చేతులైతే మనల్ని చెక్కుకున్నాడు ఆ చేతిలో ఏం కొట్టారు? శీలలు కొట్టారండి. బా, ఎంత గొప్ప సంగతి అండి.